ఓం శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇళ్ళు ఎన్ని రకాలుగా నిర్మించుకోవచ్చు, నివసించే ఇళ్ళు, అలాగే పారిశ్రామికవేత్తలు సరుకులు నిల్వ ఉంచే గోడౌన్ల గురించి మరియు ఇంకా ఎన్ని రకాలుగా నిర్మించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనం నిర్మించుకునే ఇల్లు ఈ ప్రకారంగా ఉంటుంది. ఇందులో గదులు, వాష్రూమ్స్, స్టోర్ రూమ్ ఇత్యాదివన్నీ నిర్మించుకుంటాం. మనము ఈ ప్రకారం నిర్మించుకునేందుకే ఆసక్తి కనబరుస్తాం. ఇక రెండో రకము, వీటిని ద్విశాలలు అంటాం. మరీ ముఖ్యంగా ఇలాంటి వాటిని గోదాములుగాను లేదా ఏ ఇతరత్రా పరిశ్రమల కొరకు ఇలాంటి వాటిని నిర్మించుకుంటాం. సాధారణంగా నివాసం కొరకు ఇలాంటి ఇళ్లను నిర్మించుకోవడం అనేది అరుదు. ఇక త్రిశాలలు, వీటిని త్రిశాలలు అంటాం. వీటిని కూడా పరిశ్రమలకు వాడతాం. దాదాపుగా నివాసం కొరకు ఉపయోగించడం అరుదు. ఇంకా పారిశ్రామిక కార్మికుల కొరకు అక్కడక్కడ నిర్మించటం చూస్తూ ఉంటాం. ఈ ప్రకారం ఉన్న నిర్మాణాలను చతుశాలలు అంటాం. ఈ ప్రకారం వాణిజ్య భవన సముదాయాల కొరకు నిర్మిస్తారు. మధ్యలో తెలుపు భాగం ఓపెన్గా ఉంటే దీనిని భవంతి అని కూడా అనవచ్చు. ఈ ప్రకారం ఇళ్లను తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా చూడొచ్చు. ఒక 20-25 సంవత్సరాల క్రితం ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు వాటిని పడగొట్టి ఆధునిక పద్ధతిలో నిర్మించుకుంటున్నారు. ఈ ప్రకారం గుండ్రంగా ఉండి మధ్యలో ఓపెన్గా ఉండి చుట్టూ నిర్మాణం ఉంటే ఈ భవనాన్ని పక్కాగా భవంతి అనే పిలవాలి. ఈ భవనంలో లేదా ఇలాంటి భవనాలకు వాస్తు పనిచేయదు అని అంటారు. ఈ ప్రకారం ఇళ్లను నిర్మించుకోవడం దాదాపు అసాధ్యమనే చెప్పాలి. రాజుల కాలంలో కోటలను ఈ విధంగా నిర్మించేవారు. మరియు కొన్ని స్టార్ హోటల్స్ అనగా నక్షత్ర హోటళ్లను ఈ విధంగా నిర్మిస్తున్నారు. తర్వాతి వీడియోలో మొదట ఇంటిని గురించి తెలుసుకుందాం. స్వస్తి.